ఇక వార్తల్లో భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యాయానికి తెరలేచింది మన దేశంలో బ్రిటిష్ పాలన నుంచి కొనసాగుతున్న ఐపీసీ సిఆర్పిసి ఎవిడెన్స్ యాక్ట్ లాంటి చట్టాలు కనుమరుగు కానున్నాయి వాటి స్థానంలో గతేడాది పార్లమెంట్ ఆమోదించిన భారతీయ న్యాయ సంహిత భారతీయ నాగరిక సురక్ష సంహిత భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు ఆదివారం మధరాత్రి నుంచి అమల్లోకి వచ్చాయి జీరో ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్ల జారీ లాంటి అత్యాధునిక పద్ధతులు కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థలోకి వచ్చాయి ఈ కొత్త చట్టాల ప్రకారం క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లోగా ఖచ్చితంగా తీర్పు వెలువడాలి తొలి విచారణ జరిగిన అరవై రోజుల్లోపు అభియోగాలు నమోదు చేయాలి వ్యవస్థీకృత నేతరాలను ఉగ్రచర్యలను కొత్త చట్టాల్లో స్పష్టంగా నిర్వహించారు రాజద్రోహం అనే పదాన్ని తొలగించారు అయితే దేశ సార్వభౌమత్యం సమగ్రతలకు భంగం కలిగించే చర్యలను శిక్షార్హం చేశారు మహిళలు చిన్నారులపై జరిగే నేరాల కోసం కొత్త అధ్యాయాన్ని చేర్చారు కొత్త చట్టాల ప్రకారం చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్గళ్తే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష పడనుంది క్రిమినల్ కేసుల్లో దర్యాప్తు మరింత పగడ్బందీగా జరగడానికి వీలుగా తీవ్రమైన నేరాల్లో సాక్ష్యాల సేకరణకు ఫోరెన్సిక్ నిపుణులు సంఘటనా స్థలాన్ని సందర్శించడానికి తప్పనిసరి చేశారు ఇక ఐపీసీలో కొన్ని సెక్షన్లు సంక్లిష్టంగా ఉండేవి ఏ నేరం ఏ సెక్షన్ కిందకు వస్తుందన్న విషయంలో కాస్త గందరగోళం ఉండేది వాటిని ప్రస్తుతం చేశారు భారతీయ శిక్షణాలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే భారతీయ న్యాయ సంహితలో ఆ సంఖ్యను మూడు వందల యాభై ఎనిమిదికి కుదించారు ఐపీసీలోని ఆరు నుంచి యాభై రెండు సెక్షన్ల మధ్య ఉన్న పలు నిర్వచనాలను ఒకే సెక్షన్ కిందకు తెచ్చారు పద్దెనిమిది సెక్షన్లను రద్దు చేశారు పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేయటం చిన్నారులపై సామూహిక అత్యాచారం మూకదాడి తదితర నేలలకు ఐపీసీలో ప్రత్యేకంగా సెక్షన్లు లేవు దీంతో గందరగోళం ఏర్పడేది భారతీయ న్యాయ సంహితాలో ఆ లోటును పూడ్చారు